Hello friends, welcome back to our channel. Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులతో పోరాడుతూ ఓ అధికారి సహా నలుగురు జవాన్లు అమరులయ్యారు. దోడా జిల్లాలో గత రాత్రి సెక్యూరిటీ ఫోర్స్ ఉగ్రవాదులకు మధ్య ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో నలుగురు జవాన్లు ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు తెలిపారు. దోడా జిల్లా దేశ ప్రాంతంలో ఉగ్రవాదులు సంచరిస్తున్నారనే నిఘా వర్గాల సమాచారంతో జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఆర్మీ సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే ఆ ప్రాంతానికి చేరుకుని ఉగ్రవాదుల కోసం వెతుకుతుండగా ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. దీంతో అప్రమత్తమైన సైన్యం ఎదురు కాల్పులు ప్రారంభించింది. ఉగ్రవాదులు సైన్యం మధ్య భీకర కాల్పులు కొనసాగినట్లు అధికారులు తెలిపారు. రాత్రి 9 గంటల సమయంలో మొదలైన ఎన్కౌంటర్ తెల్లవారేదాకా కొనసాగింది. ఈ ఘటనలో పలువురు సైనికులు గాయపడగా వీరిలో నలుగురు ప్రాణాలు కోల్పోయారని ఆర్మీ ట్వీట్ చేసింది. గత వారం కథువాలో ఉగ్రవాదులు జరిపిన ఉగ్రదాడిలో ఐదుగురు జవాన్లు అమరులైన విషయం తెలిసిందే. కథువాలో సైనిక వాహనంపై ఉగ్రవాదులు గ్రెనేడ్లు విసిరి కాల్పులకు పాల్పడ్డారు. ముష్కరుల దాడిలో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా మరో ఐదుగురు సైనికులు గాయపడ్డారు. 500 మీటర్ల దూరం నుంచి సైనిక వాహనాన్ని ఉగ్రవాదులు టార్గెట్ చేశారు. ఈ ఘటన జరిగిన వారంలోనే దోడాలో రెండో అతిపెద్ద ఎన్కౌంటర్ చోటు చేసుకుని నలుగురు జవాన్లు నేలకొరిగారు. పూంచ్, రాజౌరి జిల్లాల్లో మొదలైన ఉగ్రవాదుల దాడులు ప్రస్తుతం జమ్మూ ప్రాంతానికి వ్యాప్తి చెందాయి. కొన్నేళ్ల కిందట ఉగ్రవాద రహితంగా జమ్మూ ప్రాంతాన్ని ప్రకటించారు. కానీ ప్రస్తుతం ముష్కరుల దాడులు ఆందోళనకు గురి చేస్తున్నాయి. గత 32 నెలల్లో జమ్మూ ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడుల్లో 48 మంది సైనికులు ప్రాణాలు కోల్పోగా, జంగిల్ వార్ఫేర్లో శిక్షణ పొందిన 60 మందికి పైగా విదేశీ ఉగ్రవాదులు ఒక్క జమ్మూ ప్రాంతంలోనే పనిచేస్తున్నారని నిఘా నివేదికలు ఉన్నాయి. ఈ ప్రావిన్స్లోని మొత్తం 10 జిల్లాల్లో ఉగ్రవాదం వ్యాపించింది. జమ్మూ ప్రాంతంలో ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు సైన్యం తన ఉగ్రవాద వ్యతిరేక సామర్థ్యాల పూర్తి స్థాయిలో మోహరించాలని ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల కోరారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.